శాసనసభ్యులు గౌరవనీయులు సుధీరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. ఇలా గట్టిగా అప్పుడే చల్లబడ్డట్టు. ఆగు, ఆగు, సరే. జై తెలంగాణ, జై తెలంగాణ. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, చాలా మంది మహానుభావులు ఉన్నారు, చాలా మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అందరికీ పేరు పేరున మరి డివిజన్ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు మరి రామ్మోహన్ గౌడ్ గారు, మరి శాసనమండలి సభ్యులు బొగ్గారం దయానంద గారు, ఏకే మల్లేశం గారు, మహిళా డివిజన్ అధ్యక్షులు, మహిళా మాజీ కార్పొరేటర్లు అందరికీ కూడా, ఉద్యమకారులకు, మరి వేదిక ముందున్న ప్రియమైన సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటాము. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మొన్న మన జరిగిన ఎన్నికల్లో 3వ తారీఖు నాడు మన రిజల్ట్స్ బయటకు వచ్చినప్పుడు 5 నాడు 6 నాడు ఈ యొక్క ధన్యవాద సభ ఏర్పాటు చేద్దామని అనుకున్నాం. కానీ పెళ్లిళ్ళ సీజన్ కావడం వల్ల మనకి ఇప్పటి వరకు హాల్ దొరకకపోవడం వల్ల చాలామంది కార్యకర్తలు కనీసం 1500 మంది అయితే అంతమంది పట్టే హాల్ ఎక్కడ కూడా లేకపోవడం వల్ల ఆ కార్యక్రమం నుంచి 5th జనవరి దాకా మళ్ళీ పెళ్ళిళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఇంకా దూరం పోతుందని చెప్పేసి 27వ తారీఖు నాడు రెండే రెండు రోజుల క్రితం అనుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు జరిగిన ఎన్నికల్లో మన నియోజకవర్గంలో దాదాపు 3 నెలల ముందర మన అభ్యర్థిత్వాన్ని మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మనం ప్రకటిస్తే ముమ్మరంగా 3 నెలల కాలంలో ప్రచారంలో పాల్గొని మరి ఎప్పుడు కూడా మేము 3 నెలలు చేస్తున్నామని చెప్పి విసుగు విరామం చెందకుండా క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల్ని కన్విన్స్ చేసి మరి అనేక రకాలుగా ప్రజల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ప్రచారం చేసి మన యొక్క పార్టీ సిద్ధాంతాలను ప్రజలకు చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీని గెలిపించే దిశగా కృషి చేసేందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి ఈ పాత్ర ఎన్నడూ కూడా మర్చిపోలేనిది. మీరు నిర్వహించిన పాత్ర ఏ రోజు కూడా మర్చిపోలేను. ఎన్నో సందర్భాలలో కూడా కఠినమైన పరీక్షలు ఎదుర్కొని బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలన్న ఉద్దేశంతో మీరు ముందుకు వచ్చినందుకు నిజంగా మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. గడిచిన 3-4 ఎలక్షన్స్లలో మనకి ఎన్నడూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలవలేదు. చాలా మంది ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ పార్టీ గెలవదు, మరి బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేసు రకరకాలుగా పుకార్లు రకరకాలుగా మాట్లాడడం జరిగింది. ఏది మాట్లాడినా కానీ మన పని మన కార్యక్రమం మనం చేసుకుంటూ పోయినాం తప్ప మనం ప్రతి విమర్శలుగా అంత తీవ్రంగా చేయలేదు. అల్పము హెచ్చిడి అనేక రకాల మేళవించిన వాళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా పోస్టులు పెట్టిండ్రు, ఎన్నో రకాలుగా తిరుగుతా అంటాడు, ఇంకోటి ఇంకో రకంగా అంటాడు. మరి వీళ్ళందరినీ ఎక్కడ పంపాలో మీరు అక్కడికే పంపించిందని కూడా ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటాం. కాబట్టి రాజకీయాల్లో ఎప్పుడైనా గెలిచినోడే మొత్తం గొప్పడు, ఓడిపోయినోడు పనికిరాడని అనుకోవద్దు. ఎప్పుడైనా కాలానుగుణంగా ప్రజల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ గెలవగానే నిలదీసుకుంటూ మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అన్నప్పుడు కాలగర్భంలో ఖచ్చితంగా కలుస్తాడు. కాబట్టి ఈ మొన్న మొన్న నిన్న మొన్న మన దగ్గర గెలిచిన చిన్న చిన్న నాయకులందరికీ కూడా ఈ యొక్క గెలుపు ఒక గుణపాఠంలా కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఏది గెలిచినా సరే కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఏది గెలిచినా మనకి ఇచ్చింది ప్రజలు ఒక 5 సంవత్సరాల అవకాశం. ఈ 5 సంవత్సరాల అవకాశాన్ని మనం ఎంతో అనుభవంగా, ఎంతో వినయంగా ప్రజలకు సేవ చేయాలి. కానీ నాకు 5 సంవత్సరాల అవకాశం వచ్చింది. దాదా రజనీ గారు,
మరి డివిజన్లో పంపించి మనకి ఎప్పటికప్పుడు సోషల్ మీడియా కానీ మన గెలుపుకు మనం ఎంత మెజారిటీతో గెలుస్తున్నామని ప్రతి సర్వే చెప్పుకుంటూ మన అండగా ఉన్న రజనీకాంత్ గారిని కూడా సపోర్ట్లతో మీరందరూ సన్మానం చేయాల్సిన అవసరం మనందరి మీద ఉంది.
అయితే ఎవరు గెలిచినా ప్రజలు మనకు 5 సంవత్సరాల అవకాశం ఇచ్చింది. ఈ 5 సంవత్సరాలని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మరి నేను గెలిచిన పెద్దలను కాకుండా ఒక్కొక్క మెట్టు ఎదిగినప్పుడు ఒదిగిపోయి సేవ చేసినోడే నిజమైన ప్రజానాయకుడని ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటూ, మరి ఈ సభ నాకు ఇచ్చిన 5 సంవత్సరాలని మన మేనిఫెస్టోలో కొన్ని పెట్టినాం, పేపర్ యాడ్ ఇచ్చినాం, ఏమేం చేస్తామని దగ్గర పేపర్ యాడ్ ఇచ్చినాం. యాడ్లో ఇచ్చిన ప్రకారం అన్ని కార్యక్రమాలు చేస్తానికి గట్టిగా ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటాం. మరి కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినప్పుడు మనకు కొన్ని రకాలుగా ప్రశ్నలు కూడా ఎదురైనాయి. కొంతమందికి మరి పెన్షన్ రాలేదు, కొంతమందికి రేషన్ కార్డు లేకుండే, కొంతమందికి అనేక రకాల సమస్యలు, ఇంటి స్థలాలు కానీ డబుల్ బెడ్రూమ్లు కానీ మన దగ్గర ప్రస్తావించారు. మరి ప్రభుత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రజా పరిపాలన కార్యక్రమానికి ఈరోజు మీటింగ్ అటెండ్ చేసే ఇక్కడికి వస్తున్నాం. మరి ఆ కార్యక్రమం కూడా లాంచ్ అయింది. ఏది ఏమైనా సరే, ప్రభుత్వం ఏదైనా సరే మనకు పనిచేసిన కార్యకర్తలకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజులలో ఈ పెన్షన్ కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే గృహలక్ష్మి ఏదైతే పథకాలు పెట్టిందో, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందో వాటన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకొని మనకు మొన్న ఎదురైన అనుభవాలు ఏవైతే ఎదురైన సమస్యల్ని మన దృష్టికి తీసుకొచ్చిందో వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి పెన్షన్ ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మనం బాధ్యతగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. మరి ఈరోజు ఇంకా మీకందరూ కూడా తెలిసిన విషయమే, మన పార్టీని ఈ యొక్క ఎల్బీ నగర్ గడ్డ మీద మరింత పటిష్టపరచాల్సిన అవసరం ఉంది, ఇంకా క్షేత్రస్థాయిలో పటిష్టపరచాల్సిన అవసరం ఉంది. మరి ఈ పటిష్టపరచడానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మనం ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఎంతో మంది కార్యకర్తలు కూడా పనిచేసింది, బాగా పనిచేసేందుకు మనందరూ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొంతమంది కార్యకర్తలు కొంచెం గునిగిని కూడా బాగా, కానీ ఎంత గురిగినా గురువులు గురువుడే, గుందుడు గుందుడే అన్నట్టు మళ్ళీ కొట్టింది. కాబట్టి దయచేసి ఆ గురువుడు పనిచేయడం ఆయన మేము మీ అందరూ కూడా ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాము. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న కార్యకర్తలకు పెత్తనాలు కొంచెం అందరూ పోటీలు ఎక్కువైపోయినాయి. వాడు పెత్తనం చేస్తే వీడు వస్తున్నాడు, వీడు పెత్తనం చేస్తే వాడు వస్తున్నాడు, ఈ పంచాయతీలు ఎక్కువైపోయినాయి. కాబట్టి దయచేసి ఎవరో ఒకరు బస్సు నడిపితేనే బస్సు ముందుకు పోతుంది, అంతే కాలేదా? అందరూ నడుపుతామంటే పోతుందా? పోదు. కాబట్టి కూర్చుని సైలెంట్గా కూర్చుంటే బస్సు కరెక్ట్ స్థానంలో పోతుంది. కాబట్టి సైలెంట్గా కూర్చుని నేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ, మరి అందరూ నడపాలనే ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, అందరూ నడిపితే బస్సు ఎటు పోతుందో మనకే తెలియదు. కాబట్టి మీ అందరూ కూడా రక్షణ బాగుండాలి, మీ అందరూ కూడా సేఫ్టీ ఉండాలంటే డ్రైవర్ ఒక్కరే ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మనం చేసుకుంటూ, మరి మీకందరూ కూడా ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాం. మనం ఏ రోజు కూడా ప్రజలకు దూరంగా లేము, ఏ రోజు కూడా ప్రజల నుంచి తప్పించుకొని పోలేదు. ప్రజల కష్ట సుఖాలను పాల్పంచుకున్నాం, ప్రజల చేదోడుగా వాదోడుగా ఉన్నాం. ఇంత చేసినా కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలుగా అన్హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడే రాము చెప్పినట్టు ఏ రోజు కూడా ప్రజాక్షేత్రంలో లేనివాడు ఒక వినాయక చవితికి రాడు, ఒక అమ్మవారి పూజలకు రాడు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఇది చేసినా నేనని చెప్పుకోవాలని కూడా, ఎవరికి చెప్పుకోవాలని కూడా 80,000 ఓట్లు పడ్డాయంటే నిజంగా మనకు నిరుత్సాహం అనిపిస్తుంది. వాళ్ళకు మనకు 30,000 ఓట్లు తేడా. ఆయన 5 సంవత్సరాలు వాళ్ళ పిల్లలు వదిలిపెట్టుకొని కూర్చొని, భార్య పిల్లలు వదిలిపెట్టుకొని కూర్చొని మీతోటి ప్రతి రోజు ప్రజాక్షేత్రంలో తిరిగితే మనకు 30,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి మూడో అభ్యర్థికి మనకు. కాబట్టి రాబోయే రోజుల్లో మరింత గట్టిగా పనిచేయాలి. మరి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నామని వేదిక ముందున్న వాళ్ళకు మరొకసారి ఎంతో అద్భుతంగా ఈసారి ప్రచార కార్యక్రమాలు నిర్వహించాం. 11 నియోజకవర్గాలలో, 11 మున్సిపల్ డివిజన్లలో ఒక దిక్కు నేను, ఒక దిక్కు రామ్మోహన్ గౌడ్, ఒక దిక్కు మాజీ కార్పొరేటర్లు, ఒక దిక్కు మా తమ్ముడు, ఒక దిక్కు నా భార్య, మరి ఒక దిక్కు నా పిల్లలు, అన్న తలా ఒక బాధ్యత తీసుకొని ఈ విధంగా క్షేత్రస్థాయిలో అందరూ కూడా బాగా ప్రచారం చేయడం వల్ల మరి అందరూ కూడా 11 డివిజన్ల ప్రచారం అద్భుతంగా నడుస్తుంది.
నేను అన్ని కూడా రాత్రి కూడా తెలుసుకుంటుండే ఇవాళ ఏ డివిజన్లో ఎటు కలిసిందంటే, నేను లేకున్నా కానీ 11 డివిజన్లో 11 మంది మా బాధ్యతలు తీసుకొని ప్రచారం చేసుకొని మీ అందరినీ కలుపుకొని ప్రచారంలో రాలేదు. మీకు తెలియదు, ఇంకా వేరే నియోజకవర్గాలలో అభ్యర్థి ఎక్కడ వస్తున్నారు, ఇదే అభ్యర్థి మళ్ళీ అక్కడ పోతున్నా ఆ డివిజన్లో ప్రచారం కావాలి. కానీ మన దగ్గర నేను లేకున్నా ఎన్ని డివిజన్లో ప్రచారం అయింది అందరూ చూసిందిగా. నేను లేకున్నా ప్రచారం మీరే ముందుండి నడిపించారు. మాజీ కార్పొరేటర్లు బాధ్యత తీసుకున్నారు, మరి డివిజన్ అధ్యక్షులు బాధ్యత తీసుకున్నారు, మరి రామ్మోహన్ గౌడ్ కూడా మనకి ప్రచారం బాగా ప్రజల్లో పోవడం వల్ల మన విజయానికి తొలిమెట్టయిందని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. మరి ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, 6 గ్యారంటీలు అంటున్నారు. బాధ్యతాయుతంగా శాసనసభ్యులుగా బాధ్యత ఉన్నాయి, 6 గ్యారంటీలు ప్రజల్లో తీసుకుపోతాము. కానీ మరి ఇది చేయగలరా లేదా, ఈ బాధ్యతలు అన్ని కూడా నెరవేర్చగలరా లేదా అనేది దాన్ని కాలమే సమాధానం చెప్తుంది. ఒక 2-3 నెలలు ఆగుదాము. 2-3 నెలలు ఆగినప్పుడు మరి నిజంగా కూడా ఇప్పుడు ఇచ్చిన 6 గ్యారంటీల్ని ప్రజలకు అందించగలరా లేదా అన్న సంగతి వేచి చూద్దామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఈ ప్రక్రియల, ఈ జరిగే ప్రక్రియల, ఈ అభివృద్ధి కార్యక్రమాల ప్రక్రియల ప్రతిపక్షమైన మనం కూడా పాలు పంచుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరితో మనం చేసుకుంటాము. మరి కేసీఆర్ గారు మొన్ననే ప్రమాదానికి గురైన సంగతి కూడా మీకు తెలిసిన విషయమే. ఇప్పుడిప్పుడే వారు కోలుకుంటున్నారు. కోలుకునే ప్రక్రియలో వారందరూ కూడా పార్టీ శ్రేణులు పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటి మొన్న అసెంబ్లీలో మన అసెంబ్లీలో పెట్టినప్పుడు మరి మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి చెప్పే ప్రయత్నం చేసి మరి దానికి ధీటుగా సమాధానం ఏ విధంగా మన నాయకత్వం ఇచ్చిందో సంగతి మీరందరూ కూడా టీవీలలో చూసింటారు. అనవసరంగా తలపోకుంటున్నారు. మేము ఈ ప్రస్తావన తీసుకురావాల్సిన లేకుంటే కాంగ్రెస్లో పొరపాటు చేసామని చెప్పేసి వాళ్ళే అనుకుంటున్నారు. అనుకొని మనం తిట్టి మనం తిప్పించుకున్నాం. కాబట్టి రేపు ఎటువంటి పరిస్థితి అయినా సరే మనకి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రతిపక్షం మనకున్నది. వాళ్ళు ఒక్కటంటే మనం పరాజయమైన స్థితిలో ఉన్నామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఇదే విధంగా రేపు రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో పార్టీని మరింత పటిష్టం చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, పార్లమెంట్ ఎన్నికల ప్రస్తావన లేనే లేదు. పార్లమెంట్ ఎన్నికలు నిన్న కూడా ఇంకా చాలా దూరం ఉన్నాయి. అభ్యర్థులు ఎవరు వస్తారో ఎవరు చేస్తారో మన నాయకత్వం కేసీఆర్ గారు చూసుకుంటారు, అప్పుడు చూసుకుందాము. కానీ ఈ లోపుగా క్షేత్రస్థాయిలో మన పార్టీని పటిష్టం చేయాలని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటూ, ఇంకా ఎంతో మంది చాలా మంది వక్తలు మాట్లాడాల్సిన వాళ్ళు ఉండే, కానీ మరి ఎప్పుడు కూడా ప్రతిసారి అంటే మన గంటలు 2-2.5 గంటల కన్నా ఎక్కువ చూస్తారు. మాట్లాడుకుంటూ పోతాడు, సగం మంది నేను మాట్లాడలేక ఖాళీ అవుతుంది. ప్రతి మీటింగ్లో ఇది ఒక 4, 7, 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి మరి అందరికీ టైం మీద భోజనం పెట్టాలి, టైం మీద పెట్టాలనే ఉద్దేశంతో ఎక్కువ మందికి అవకాశం ఇవ్వలేకపోతున్నాం, అన్యథా భావించద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. మరొకసారి అందరూ కూడా గట్టిగా ఆ తెలంగాణ జై తెలంగాణ నినాదం ఇవ్వండి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మరొక్కసారి కార్యకర్తలకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ధన్యవాదాలు, thank you. దయచేసి షాళ్ళొద్దు, ఫ్లవర్ బుకేలొద్దు, నేనే కిందికి వస్తున్నా.
మనవి మహిళలకు అక్కడ బయట సపరేట్ ఉన్నది, జెంట్స్ కూడా సపరేట్ ఉంది, ఏమనుకోవద్దు. మహిళల దాంట్లో జెంట్స్ పోకండి మీరు దయచేసి.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు మధుసూదన్ అన్న గారికి, అదేవిధంగా ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథి మన అందరి ప్రియతమ నాయకులు.